మెగాస్టార్ చిరంజీవి రాజకీయ ప్రస్థానాన్ని ముగించి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత 4 చిత్రాల్లో మాత్రమే నటించారు. Khaidi number 150 block buster hit కావడంతో చిరు రీ ఎంట్రీ అదిరిపోయింది. కానీ సైరా నరసింహారెడ్డి మిక్స్డ్ రిజల్ట్ ని ఇచ్చింది. ఇక ఆచార్య డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. ఈ ఏడాది సంక్రాంతి బరిలో వాల్తేరు వీరయ్యగా మాసివ్ బ్లాక్ బస్టర్ ని అందుకున్నాడు చిరంజీవి. దీంతో నెక్స్ట్ మూవీపై ప్రేక్షకులతో పాటు ట్రేడ్ వర్గాల్లోనూ ఆసక్తి నెలకొంది. ఈసారి మరో రీమేక్ తో నటిస్తున్నాడు చిరంజీవి. తమిళంలో విజయం సాధించిన వేదాలం చిత్రాన్ని తెలుగు నేటివిటీకి అనుగుణంగా కొన్ని మార్పులతో రీమేక్ చేస్తున్నారు. మెహర్ రమేష్ డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రంపై తొలుత ఎలాంటి బజ్ లేదు. భోలా శంకర్ అనే టైటిల్ మాత్రం ఆకట్టుకుంది. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో భోలా శంకర్ పై బజ్ క్రియేట్ అయింది. అన్నా చెల్లెళ్ల అనుబంధం నేపథ్యంలో భోలా శంకర్ మూవీ తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో చిరంజీవి చెల్లెలుగా కీర్తి సురేష్ నటిస్తోంది. మహాశివరాత్రి సందర్భంగా భోలా శంకర్ మోషన్ పోస్టర్ని రిలీజ్ చేశారు. చిరు చేతిలో ఢమరుకం పట్టుకుని శివతాండవం చేస్తున్నట్లుగా కనిపించడంతో ఆసక్తిని కలిగిస్తోంది. మహతి స్వరసాగర్ కంపోజ్ చేసిన ట్యూన్ బాగానే ఆకట్టుకుంటోంది. వాల్తేరు వీరయ్యగా బాక్సాఫీస్లో వీరంగం చేసిన చిరు భోలా శంకర్గా శివతాండవం చేస్తాడేమో చూడాలి మరి.